V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
కోదండం గారు,
ఇంట్లో లేరు.
జ్వాల గారు,
ఇంట్లో లేదు, అసలు ఇంట్లో ఎవరూ లేరు.
ఐసి. ఇంట్లో ఎవరూ లేకపోతే ఇల్లు మాట్లాడుతుందా? హలో, ఎవరండి మాట్లాడేది?
ఇది టేప్ రికార్డు అన్నమాట.
అరే మీరా?
మీరా? ఎవరో పరామర్శగాళ్ళు ఏమో అనుకున్నాను.
పరామర్శగాళ్ళు ఎవరండి?
పోలీసులు అరెస్ట్ చేసిన దగ్గర నుంచి ప్రతి నెల తక్కువ విధవా వచ్చి అది అలా జరిగిందట కదా, ఇలా జరిగిందట కదా అని పరామర్శిస్తున్నారు. మొగుడు కొట్టేందుకు గాను తోడుకోళ్ళు నవ్వినందుకని వాళ్ళ అరెస్ట్ కంటే వీళ్ళ పలకరింపులతో చస్తున్నానయ్యా.
మీ మీ అమ్మాయిని పిలుస్తారా?
దానికేముంది, అమ్మ జ్వాల, జేమ్స్ బాండ్ గారు వచ్చారు.
హాయ్, వచ్చేసారా?
Good morning.
Good morning అండి. నిన్న మా పక్కింటి ఆవిడ వచ్చి పాండుగారి కేసులో ఓడిపోతానని బెదిరిపోయి సగంలో వదిలేశారంది. నాకెంత భయం వేసిపోయిందో తెలుసా అండి?
నేను తలుచుకుంటా.
నాకు తెలుసండి మీరు అలాంటి పనులు చేయరని. కానీ ఉట్టి కుళ్ళుమోతు మనుషులండి. ఏమిటో ఓ మనిషి పచ్చగా ఉంటున్నాడంటే కళ్ళలో నిప్పులు పోసుకుంటారు. కిందసారి కూడా అంతే. ఓసారి మా నాన్నగారు హోటల్లో టిఫిన్ చేసి డబ్బులు ఇవ్వకుండా పారిపోయి వచ్చేశారు.
షో అన్నీ అవసరమా ఇప్పుడు? అవసరమా అని అడుగుతున్నాను.
నువ్వు ఊరుకో నాన్నా. అయ్యో చూడండి, ఆ హోటల్ వాడు గుర్తుపెట్టుకుని సాయంత్రం ఇంటికొచ్చి పోట్లాడాడు.
పర్వాలేదండి.
మా నాన్న తప్పనిసరి డబ్బిచ్చేశాడు అనుకోండి. చూసారా చూసారా, నా మాటలు మీరు వినకూడదని మీరు ఎట్టండి. ఇంకా మా పక్కింటాడు చూసుకోండి, వాడు ఊరుకోడు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మీ నాన్నని పట్టిస్తాడంటూ ఓ వారం రోజులు ఊదర పెట్టేసిందండి. ఎక్కువగా మాట్లాడుతున్నానా?
మీలో ఉన్న గొప్ప గుణం అదే జ్వాల గారు, మీ తప్పు మీరే తెలుసుకుంటారు.
Thank you. చిన్నప్పుడు మా అమ్మ వస ఎక్కువ పోసిందటండి,
వస్సా? గుడ్ గుడ్.
అందుకే వాగుడు అలవాటైపోయింది. ఏమనుకోకండి.
అబ్బే అనుకోను.
అవును, ఏమైంది కేసు
I one.
అంటే?
చిన్నప్పుడు మా అమ్మ నాకు అస్సలు వసిపోయలేదు, అందుకే ఎక్కువగా మాట్లాడడం నాకు అలవాట్లేదు. మనం ఈ కేసులో గెలిచాం.
నిజంగానా?
నిజం. ఏంటలా చూస్తున్నారు? అంటే నా మాట మీద మీకు ఆ మాత్రం నమ్మకం లేదా? సరే, కావాలంటే ఒట్టు వేసి చెప్పగలను. చెప్పండి, దేని మీద ఒట్టేయమంటారు? తుమ్మిద రెక్కల్లాంటి మీ జుట్టు మీద ఒట్టేయనా? అందమైన మీ కళ్ళ మీద ఒట్టేయనా?
ఆ చూసారా, నవరత్నాలు రాల్చే మీ నవ్వు మీద ఒట్టేయనా, మూడు వరహాలు చేసే మీ ముక్కు మీద ఒట్టేయనా, అదే శంఖం లాంటి మీ మీ మెడ మీద ఒట్టేయనా?
అక్కడ రావచ్చు. Stop there.
నన్ను కేసులోంచి బయటపడేశారు. మీకు thanks ఎలా చెప్పుకోవాలో తెలియడం లేదండి.
క ఆయ్ కలా కౌ కయ్యు.
కమ్మీ కట్టు.
इसमें ऐसा नहीं होता है, कोई आदमी को नहीं कर पूछा। जब तक मेरे बदन में ताकत है तब तक दूसरे के बाद जाकर खुद आदमी को फैलाऊं।
ఎక్స్క్యూజ్ మీ, ఇదేం భాష?
నా బంధు భాష, నా బంధు భాష. మనిషి అంటే మనిషిని, పిల్లకి తండ్రిని. నేను ఇక్కడ ఉండగా నాకు తెలియని భాషలో మా అమ్మతో మాట్లాడడానికి వీల్లేదా? వీల్లేదు.
నువ్వు ఉండు నాన్న. పాండుగారు, ఆ హత్య చేసిందెవరో తెలిసిందా?
నేను నేను వజ్రాలు కాజేసేనని నా అసిస్టెంట్కి మహా చెడ్డ అనుమానంగా ఉందయ్యా జేమ్స్. అదన్నమాట. లేనిపోనిది చెయ్యక చెయ్యక ఏదో ఒక మర్డర్ చేస్తే ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయనా. ఏదో మావాడు ఆఫ్రికా నుంచి డైమండ్స్ తెచ్చానని నాతో చెప్పుకున్నాడు. ఎలాగైనా అవి కాజేసి అమ్మేసుకుని ఏ అమెరికానో పారిపోదామని ప్లాన్ వేశాను. మర్యాదగా అడిగితే ఇవ్వలేదని ఓసారి కాల్చాను. అంతే, అర్ధాయుష్య వెధవ హరీమన్నాడు. అదనమాట. ఇన్ని గొడవలు వస్తాయనుకోలేదయ్యా అసలు.
మూర్తి గారు, మీరు ఊరికే కంగారు పడకండి.
కంగారు పడకనన్ను ఇంకేం చేయమన్నావయ్యా? టెన్షన్ పెరిగి పెరిగి జ్వరం వచ్చేసింది. నా నుదురు చూడు ఎంత వేడిగా కాలిపోతుందో. ఇదిగో దీని మీద నేతికిని కరగబెట్టుకోవచ్చు. అదనమాట. అవతల మా పాండు అసాధ్యుడయ్యా, అరచేతికి కూడా తెలియకుండా ఐదు వేళ్లు కోసేయగలడు. ఏమైనా ఇవిగో వజ్రాలు, వీటిని ఎవరికైనా ఏ ధరకైనా అమ్మేసి నాకు డబ్బిప్పించే ఏర్పాటు చేయి. నీ ఇష్టం వచ్చినంత కమిషన్ తీసుకో. అదన్నమాట. పాండు ఏమోనయ్యా?
వాళ్ళకి మైలులా తెలుస్తుందండి, ఇంపాసిబుల్.
ఏమోనాయనా?
మీరేం మాట్లాడకండి. ఎవరు?
పోస్ట్ సౌమిత్రి, అవిగో డైమండ్స్, అడుగో దొంగ, అరెస్ట్ చేయండి. Thank you, thank you very much, thank you very much.
Congratulations Guruji, congratulations. Boss arrest అయ్యి మీరు ఆయన స్థానంలో మీరు ఆయన స్థానంలో ఎండి అయిన శుభ సందర్భంగా అందుకోండి మా శుభాకాంక్షలు.
One minute.
K Pandurangarao, managing director.
Thank you, thank you very much.
అరే
No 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 no, మనం ఒకవేళ కింద పడిపోయినా మన జాగ్రత్తలో మనం ఎలా ఉండాలో మీకు చేసి చూపిద్దామని కావాలనే పడిపోయాను.
ఇదేమిటండి అపశకునం?
నో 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 నో, ఇలా అపశకునాలని అశుభాలని అమ్మమ్మ కబుర్లు చెప్పడం నాకు నచ్చవు. పనే దైవంగా భావించే మనిషిని నేను. మీరు అందరూ వెళ్ళి మీ మీ పనులు జాగ్రత్తగా చూసుకోండి. గణపతి, ఈ కుర్చీ వెంటనే రిపేర్ చేయించు.
గురూజీ,
ఇప్పుడు కాదు, క్యాలెండర్ చూసి వర్జ్యం అది లేకుండా పని మొదలు పెట్టించు.
అలాగే గురూజీ. ప్రస్తుతానికి స్టూల్ తీసుకురానా?
అక్కర్లేదు, ఈ టేబుల్ వాడుకుంటాను. వెళ్ళు.
అమ్మా, అమ్మో.
అయ్యగారు, అమ్మాయి గారు వచ్చారు.
కూర్చోమ్మా. నేను మళ్ళీ మామూలు మనిషిని అవుతానన్న నమ్మకం రాను రాను సన్నగిలిపోతుందమ్మా.
ఊరుకోండి నాన్న, నాలుగు రోజుల్లో మళ్ళీ మీ నవ్వుతూ తిరగలరని డాక్టర్ గారు చెప్పారు కదా.
మీ డాక్టర్లు అలాగే చెప్తారమ్మా. నా పరిస్థితి నాకు తెలుస్తుంది కదా. ఇంత బతుకు బతికి చివరికి తలకొరివి పెట్టే దిక్కు లేకుండా వెళ్ళిపోతానేమోనని భయంగా ఉంది. నీ పెళ్ళన్నా అయి ఉంటే అల్లుడే కొడుకై ఉండేవాడు.
దయచేసి ఇప్పుడు పెళ్లి గురించి ఆలోచించకండి నాన్న.
లేదమ్మా, ఆలోచించటం లేదు. ఇప్పుడు నా ఆలోచన అంతా ఆ చంటి అబ్బాయిని గురించి.
చంటబ్బాయా? అతనెవరు?
మీ అన్నయ్య. అతను ఎక్కడున్నా ఇక్కడికి రప్పించాలని, అతనే నా చితికి నిప్పంటించాలని నాకు అనిపిస్తోందమ్మా.
అన్నయ్య అంటున్నానా? ఏమిటి మీరు మాట్లాడేది?
ఆ ఫోటో చూడమ్మా,
ఎవరిది?
మీ అన్నయ్య తల్లిది.
ఏమిటో వివరంగా చెప్పండి నాన్న.
చెప్తానమ్మా. మీ అమ్మకి భయపడి కొన్నాళ్ళు ఈ రహస్యం దాచిపెట్టాను. ఆమె వెళ్ళిపోయిన తరువాత ఎదిగిన కూతురివి నీకు చెప్పుకోవడానికి సిగ్గుపడి మరికొంతకాలం దాచిపెట్టాను. ఇప్పుడు తొందరపడి నీకు చెప్పక తప్పదమ్మా. అది శర్మిష్ట ఫోటో. నేను విజయనగరంలో పెదనాన్నగారింట్లో ఉంటూ బిఏ చదువుతున్న రోజుల్లో తనతో నాకు పరిచయం అయింది. శర్మిష్ట తండ్రి తాలూకా ఆఫీసులో చిన్న ఉద్యోగి. ఆ పరిచయం పెద్దదయింది. ప్రేమగా మొగ్గ తొడిగింది. పెళ్లి చేసుకుంటామన్న నమ్మకంతో ఇద్దరం శారీరకంగా కూడా దగ్గరయ్యాం. మా పెదనాన్నగారికి ఆ విషయం తెలిసి నన్ను విజయనగరం నుంచి మా ఊరు పంపించేశారు. మా అమ్మ ఉరిపోచు చస్తానని బెదిరించి నన్ను అశక్తుణ్ణి చేసి నా చేత మీ అమ్మ మెడలో శాస్త్రోక్తంగా మూడు ముళ్ళు వేయించింది. పెళ్లిగాకనే నేను వెనక్కి వెళ్ళి శర్మిష్ఠకి ఆ వార్త చెప్పాను. శర్మిష్ఠ బాధపడి కుమిలి కుమిలి ఏడ్చింది. శర్మిష్ఠని ఆ ఊళ్ళోనే ఉండే రామకోటి అనే నా చిన్ననాటి స్నేహితునికి అప్పగించి వాడి కొంత డబ్బిచ్చి తిరిగి వచ్చాను. కొంతకాలానికి శర్మిష్ఠ మగబిడ్డని ప్రసవించిందన్న ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరం చదివిన మీ అమ్మ మండిపడింది. ఇక శర్మిష్ఠతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపితే తను ఆత్మహత్య చేసుకుంటానంది. శర్మిష్ఠ, రామకోటి ఆ తరువాత రాసిన ఉత్తరాల్లో చాలా వరకు తను నాకు చేరనివ్వలేదు. ఐదారేళ్ల తర్వాత నేను వ్యాపారం పని మీద మెడ్రాసు వెడుతున్నానని చెప్పి విజయనగరం వెళ్ళాను. రామకోటి గాని శర్మిష్ఠ గాని ఎవ్వరూ నాకు కనిపించలేదు. ఎప్పుడూ ఆ ఊరు వదిలి వెళ్ళిపోయారని తెలిసి వెనక్కి తిరిగి వచ్చేశాను. ఆ తరువాత చేతిలో డబ్బు లేని హీనస్థితిలో బిడ్డని ఒంటరిగా వదిలిపెట్టి శర్మిష్ట చచ్చిపోయిందని ఎవరో చెప్పగా విన్నాను. నా బిడ్డని శర్మిష్ట చంటబ్బాయని ముద్దుగా పిలుచుకునేదని మాత్రమే నాకు తెలుసు. ఇంతవరకు నేను వాణ్ణి చూడనే లేదు. ఇప్పుడు ఈ అవసాన దశలో వాణ్ణి ఒక్కసారి చూడాలనిపిస్తోందమ్మా.
నిశ్చల, ఊరుకో. పేషెంట్ల బాధలు తీర్చాలి గాని డాక్టర్లే ఇలా బాధపడకూడదు. ప్లీజ్ ఊరుకోవు. చూడు, పొద్దున ఒక చిన్న తమాషా జరిగింది. టెలిఫోన్ క్లీన్ చేయడానికి ఓ ఇంటికి వెళ్ళానా, అక్కడ ఒక ఆయన ఇలా ఉన్నాడు. నాకు భయం వేసిపోయిందనుకో. ఏమిటమ్మా ఏం కావాలి అన్నాడు. నేను ఒక్కటే పరుగు.
నాన్నగారు బాధ చూస్తుంటే నాకు భయంగా ఉంది. ఇప్పుడు ఆ చంటబ్బాయిని ఎలా వెతికి పట్టుకోవడం? ఇంత ప్రపంచంలో ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో, అసలున్నాడో లేడో.
Don't be silly. ఇప్పుడు నీ ప్రాబ్లం ఏమిటి? ఆ చంటబ్బాయిని వెతికి తేవాలి అంతేనా? ఇటువంటి కేసుల్ని మా జేమ్స్ బాండ్ గారు ఇట్టే తేల్చేస్తారు తెలుసా?
ఎవరు?
James Bond. James Bond ఆ కేసులోంచి నన్ను బయటపడేలేదు. ఆయన గొప్ప తెలివితేటలున్న మనుషులే. బీచ్లో గుండు సూది పారేసి వెతికి తెమ్మన్నా అరగంటలో తెచ్చేస్తారు.
ఓసారి ఆయన దగ్గరికి వెళ్దామా? అసలు ఆయన ఎలాంటి కేసులు ఒప్పుకుంటారో లేదో.
తప్పకుండా ఒప్పుకుంటాను. కాకపోతే యాజ్ you know, మేము ఎక్కువ కష్టపడతాం, ఎక్కువ ఫీజు తీసుకుంటాం.
మీరెంత ఫీజు అడిగినా ఇస్తామండి, కానీ మా అన్నయ్య
చంటి అబ్బాయి దొరుకుతాడు, ఆ గ్యారంటీ నాది. ఇలాగే తప్పిపోయిన కుర్రోడు కేసు ఒకటి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో అనుకుంటాను మేము డీల్ చేసాం.
ఆ కుర్రాడు ఇంతవరకు దొరకలేదు కదా గురూజీ.
దొరికాడు రా, దొరికాడు. ఇప్పుడు అతను ఇంట్లో హాయిగా ఉంటున్నాడు. ఇలా నీకు తెలియని విషయాల్లో మాత్రం వేలు పెట్టకు. వెళ్ళు, వెళ్ళి ఆ గదిలో ఫోన్ తీసుకో, వెళ్ళు.
అలాగే
బెల్ వెల్ ఎస్.
చంటబ్బాయి పిన్ని గారు ఒక ఆవిడ దుబాయ్లో ఉన్నారట. ఆవిడ అడ్రస్ కూడా వీళ్ళ దగ్గర సరైంది లేదు.
ఆహా, ఆవిడ పేరేమన్నారు?
బాల బాల
బా బాల, బిఏఎల్ఏ బాల.
ఆ ఒక్క ఆధారం రామ్కోటి గారి పాత అడ్రస్ తప్ప చంటబ్బాయి గురించిన వివరాలు ఏం తెలియవు.
అవి మేం పట్టుకుంటాం, అటువంటివి మాకు కొట్టిన పిండి. ఆ రాంకోటి గారి అడ్రస్ మీ దగ్గర ఉందా?
ఆయన విజయనగరంలో ఉన్నప్పటి అడ్రస్ ఇది. ఇప్పుడు ఇంకా ఆయన అక్కడ ఉంటున్నారో లేదో తెలియదు.
Don't worry, రేపే విజయనగరం బయలుదేరతాం, వివరాలు సేకరిస్తాం.
గురూజీ, మీ ఇంటి దగ్గర నుంచి ఫోను పనివాడు చేశాడు. మీ ఇంట్లో దొంగలు పడి స్టీల్ గిన్నెలు ఎత్తుకుపోయారట.
Is it?
అవును, విఘ్నేశ్వర డిటెక్టివ్ ఏజెన్సీ వాళ్ళతో మాట్లాడదాం గురూజీ.
No,
Guruji వెంటనే విఘ్నేశ్వర డిటెక్టివ్ ఏజెన్సీకి ఫోన్ చేయండి గురూజీ. వాళ్ళది మనకంటే మంచి కంపెనీ కదా, దొంగలు ఇట్టే పట్టేస్తారు గురూజీ. నా మాట విని త్వరగా ఫోన్ చేయండి గురూజీ.
stop it.
పిచ్చివాడా, వాడు దొంగ కాదురా. ఆఫీసులో పాయసం కాసుకుందామని గిన్నె కోసం నేనే వాడిని ఇంటికి పంపించాను. ఈలోగా నీకు కంగారు. ఇప్పుడు ఇప్పుడు నా దగ్గర ట్రైనింగ్ అవుతున్నానండి. అని బెల్. ఓకే, విషయానికి వస్తే పదిహేను రోజుల లోపల నేను చంటాబాయిని పట్టుకుని మీకు అప్ చెప్తాను. Okay, you please carry on.
వస్తానండి.
అలాగే,
నాన్నగారు ఆరోగ్యం దృష్ట్యా వీలైనంత త్వరగా ఈ పని పూర్తయ్యేలా చూడండి.
షూర్ షూర్, మీరు బయలుదేరండి. నువ్వు కొట్టమ్మా. కమాకనం కమాకళ్ళి కయే కక్క కడ క
కరే కప్పు. బాయ్.
జోలా బాబాయ్.
ఏం గురూజీ, విఘ్నేశ్వర డిటెక్టివ్ ఏజెన్సీకి ఫోన్ చేసి మీకేమన్నా?
విజయనగరం వెళ్ళడానికి బస్సు ఎక్కకుండా ఈ లారీల వేటేమిటి గురూజీ?
మూర్ఖ, అదేరా నీకు నాకు తేడా. బస్ స్టాండ్కి వెళ్ళటం, బస్ కోసం వెయిట్ చేయడం, ఇదంతా టైం వేస్ట్ కదా. మనదంతా షార్ట్ కట్. ముందా లారీ ఆపు. Hold on, hold on, hold on, hold on, hold on.
Vizianagaram.
ఎక్కువ ఎక్కువ త్వరగా ఎక్కువ. ఒరేయ్, నేను అర్జెంటుగా ఊరికి వెళ్ళాలి, ఇప్పుడు కాదు, నన్ను వదిలేసాయి.
అదంతా నాకు తెలియదు బాస్, నా డ్యూటీ డ్యూటీయే.
ఇదిగో రే, నన్ను వదిలేరా బాబు, నాకు నాకు అర్జెంట్ పని ఉందిరా, నన్ను వదిలే. ఇదిగో ఒరేయ్, నేను అజాగ్రత్తగా ఉన్నప్పుడు హెచ్చరించడానికి మీద పడమన్నాను, కానీ ఇలా అర్జెంట్ పని మీద ఉన్నప్పుడు కాదురా. నాకు చాలా అర్జెంట్ పని ఉంది, వదులు. నాకు చాలా అర్జెంట్ పని ఉంది, వదలరా.
కుదరదు బాస్, జీతం తీసుకున్నాక డ్యూటీ డ్యూటీయే.
రా అబ్బు, వదులు వదులు, వదలరా. ఒరేయ్ నిన్నే, ఒరేయ్ వదులు, అమ్మా వదులు వదులు. Good morning sir.
సార్
ఎవరు?
అక్కడక్కడ
నమస్కారం అండి. మేము వైజాగ్ నుంచి వస్తున్నామండి. గంగాధరం గారు వాళ్ళ అమ్మాయి నిశ్రా నన్ను పంపించారు. మీ అడ్రస్ వెతికి పట్టినసరికి నా తల ప్రాణం తోక్కొచ్చింది. గంగాధరం గారు నాకు అన్ని విషయాలు వివరంగా చెప్పారు. రాంకోటి గారు అంటే మీరే కదండి?
వినిపించలేదా? నా తండ్రి, ఆ మాట ముందే చెప్పొచ్చుగా.
నేను వైజాగ్ విశాఖపట్నం నుంచి వస్తున్నాను. గంగాధరం గారు నన్ను పంపించారు. రాంకోటి గారంటే మీరే కదా?
అంత గట్టిగా అరుస్తారు ఎందుకు? నాకేం చెవుడనే? రాములు వారి గుడే కదా మీకు కావాల్సింది, తిన్నగా అడగరాదు. సీతా స్వయంవరం నుంచి శ్రీరామ పట్టాభిషేకం దాకా కథ మొత్తం చెప్పి మరీ గుడి గురించి అడగాల? ఆ పక్కనే ఉంది, వెళ్ళిరండి. ఆ పేపర్ ఇలా ఇవ్వండి. చూడు నాయనా, ఇలాంటి బట్టలు వేసుకుని ఎప్పుడూ గుడికి వెళ్ళకు, కాస్త మంచి బట్టలు వేసుకు వెళ్ళు.
చూడండి, మేము అడిగేది రాముల వారి గుడి గురించి కాదండి బాబు, రాంకోటి గారి గురించి. అమ్మో,
మీలో మీరు గొనుక్కుంటారెందుకు? కాస్త వినపడేటట్టు చెప్పొచ్చు కదా.
ఇలా చావగొడుతున్నారేంటండి బాబు? కాసేపు గట్టిగా మాట్లాడేమంటారా, కాసేపు మెల్లగా గొణుగుతున్నామంటారా? ఇంకెలా మాట్లాడమండి? మాకు వచ్చేది ఒకటే టైపు చావా.
ఎవరినాయనా? ఆయనకేం వినిపించదు. ఎందుకలా అరుస్తారు కంఠశోష?
సమయానికి వచ్చి మమ్మల్ని కాపాడేవు తల్లి, చాలా thanks. Ramkoti గారు అంటే వీరే కదండి?
కాదు బాబు,
మరి వీరి పేరేమిటి?
వారి పేరు నేనెలా చెప్పను బాబు.
ఈ వయసులో మీకు సిగ్గే ఉంటామ్మా. ఏమిటో ఈ ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కో టైపులో బాధ పెడుతున్నారు. చూడమ్మా, మాకు చాలా అత్యవసరం. రాంకోటి గారు పోనీ పోనీ ఈయన పేరేమిటో చెప్తారా?
వారి పేరు కృష్ణమూర్తి గారు.
కృష్ణమూర్తి. చూడమ్మా, పాతికేళ్ల క్రితం రాంకోటి గారిని ఇంట్లో అద్దెకుండేవారు. ఇప్పుడు ఆయన ఎక్కడున్నారో చెప్తారా?
తెలీదు బాబు.
మీరు ఈ ఇంట్లోకి కొత్తగా అద్దెకొచ్చారా?
మా కొంపలో మలేరియా జ్వరాలు ఎవరికీ లేవు, మీరేం సూది మంది పక్కర్లేదు, వెళ్ళండి.
ఏమండి మీరు ఊరుకోండి.
ఆ
ఇది మా సొంతిల్లు నాయనా, పదేళ్ల క్రితం కొన్నాం. అంతకు ముందు ఇంట్లో ఎవరుండేవారో మాకు తెలియదు.
పోనీ మీరు ఎవరి దగ్గర కొన్నారో అదైనా చెప్పగలరా?
మా ఇంట్లో అద్దెకిచ్చే వాటాలేం లేవు, వెళ్ళండి.
ఏమండి అబ్బాబ్బా మీరు ఊరుకోండి.
ఆ
పేరేసింగ్ గారని ఆయన దగ్గర కొన్నాం నాయనా. ఈ ఇల్లు మాకు అమ్మేసి ఆయన విశాఖపట్నం వెళ్ళిపోయారు.
చంపేశారండి బాబు. ఇప్పుడు విశాఖపట్నం నుంచి వస్తున్నామండి. ఆ ఊళ్ళో ఆయన ఎక్కడ ఉంటారో చెప్పగలరా?
ఇన్సూరెన్స్ వాళ్ళ వీళ్ళు. నే కట్టను, నే కట్టను.
అయ్యో అయ్యో అయ్యో, అదేమిటైనా కాళ్ళ మీద పడతా.
అదే మీరు ఊరుకోండి, ఏదో పసివాడు ఆశీస్ అందుకుంటున్నాడు. మీరు అడ్రస్ చెప్పండి. పదేళ్ల క్రితం మీరు విజయనగరంలో ఉండగా రామకోటి అనే వ్యక్తి మీకు తెలుసు కదా?
రామకోట
గుర్తొచ్చాడు గుర్తొచ్చాడు. కళావుడు ఎనిమిదిలాగా నల్లగా గుమ్మటంలా ఉండేవాడు. అతను పాపం పేకాడాడు కాదు, మేము పూల్ గేమ్ ఆడుతుంటే పక్కన కూర్చుని స్కోర్ వేస్తున్నాడు ఓపిగ్గా.
ఆయన ప్రస్తుతం ఎక్కడున్నారండి?
ఎక్కడ లేడు బాబు, లైఫ్ మిడిల్ డ్రాప్ చేసేసి అర్ధాంతరంగా పైకి వెళ్ళిపోయాడు.
ఆయన భార్య పిల్లలు?
భార్య అంటే గుర్తొచ్చింది, ఇస్పేటు రాణిలా కళకళలాడుతూ ఉండేది. ఆవిడ కౌంట్ అయిపోయిందనుకో.
మరి పిల్లలు?
పిల్లలు రాజమండ్రిలో సెటిల్ అయ్యారు.
రాజమండ్రిలో ఎక్కడుంటున్నారో
ఏమో తెలియదండి. రామకోటి మాత్రం దేవీ చౌక్ సెంటర్లో ఏదో బట్టల కొట్టులో పనిచేసేవాడని విన్నాను.
రామకోటి గారు పోయి చాలా కాలం అయిందండి. ఆయన మా నాన్నగారు మంచి స్నేహితులండి.
ఆయన పోయారు, అది నాకు తెలుసు అనుకోండి, కానీ ఆయన పిల్లల్ని కలుసుకోవాలి.
వాళ్ళతో మీకేం పనండి?
అది మా నాన్నగారు వాళ్ళ నాన్నగారి దగ్గర ముప్పై ఏళ్ల క్రితం సోడా కని అర్ధం అప్పు తీసుకున్నారట. ఆ బాకీ తీర్చేద్దామని.
అర్ధన అప్ప? ఈ రోజుల్లో కూడా మీలాంటి వాళ్ళు ఉన్నారంటే.
ఎదురుగానే ఉన్నాను కదండి, నమ్మచ్చుగా.
సరేనండి, ఇంతకీ ఆయన ఎక్కడుండేవారో చెప్పండి.
దానవాయిపేటలో చిన్న గాంధీ బొమ్మ పక్క సందులో ఉంటూ ఉండేవారండి. మరి ఇప్పుడు ఆయన పిల్లలు?
వాళ్ళు ఎప్పుడో ఈ ఊరు వదిలి వెళ్ళిపోయారండి.
ఆయనకి పిల్లలు ఎందరో చెప్పగలరా?
ఇద్దరు కొడుకులండి.
ఆహా, ఇద్దరు సొంత కొడుకులేనా?
ఒక్కద్దె కొడుకు లేడా?
గణపతి, ఆ పిల్లల పేర్లు ఏమిటో చెప్పగలరా?
ఒకడు కళ్యాణ్ అండి, ఒకడు ప ఒకడు పట్టాబండి. పట్టాభి నేను కలిసి చదువుకున్నామండి.
చూడండి మాస్టారు, ఇద్దరు పిల్లలు ఉన్నా గానీ ఒక్కోసారి ఓ పిల్లాడి మీదే తండ్రికి ఎక్కువ ప్రేమ ఉంటుందంటారు. ఆ విధంగా రాంకోటి గారు ఎవరిని ఎక్కువగా చేరదీసేవారో చెప్పగలరా?
అంటే ఆ విషయం అయితే రామకోటి గారు పట్టాభి అంటేనే ఎక్కువ ఇష్టపడేవారండి. రెండో వాడు కళ్యాణ్ ఈ విషయంలోనే పట్టాభితోనూ ఒక్కోసారి నాతోనూ కూడా పోట్లాడేవాడండి.
Very good. ఇప్పుడు కళ్యాణ్ ఎక్కడుంటున్నాడో చెప్పగలరా?
వైజాగ్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడండి. ఆ మధ్య నా దగ్గర రెండు వందలు అప్పు తీసుకున్నాడు, తిరిగి పంపించేశాడండి. ఎంఓ ఫారం మీద ఫ్రమ్ అడ్రస్ చూశానండి.
పిల్లాన్ని చంకలో పెట్టుకుని ఊరంతా వెతికినట్టు చంటబ్బాయిని వైజాగ్లోనే ఉంచుకుని ఎన్ని ఊళ్ళు తిరిగాం.
చంటబ్బాయి ఎవరండి?
అదో కేసులండి, దాని గురించే.
ఏమిటండి?
అది ఆ చంటాబాయిని మేము సినిమా తీయబోతున్నాం, అందులో హీరోగా కళ్యాణ్ బుక్ చేద్దామని ఆ ప్రయత్నంలో.
ఏమండి ఏమండి మీరు సినిమా తీస్తున్నారండి? ఏమండి నమస్కారం అండి, నా పేరు విశ్వనాథ్ ధమ్మండి. చాలా నాటకాలు వేశానండి. ఎన్నాళ్ళుగానో ఒక్క సినిమాలో యాక్ట్ చేయాలని చాలా కోరిక ఉందండి. అయ్యా ఒక్క చిన్న బిట్ యాక్ట్ చేసి చూపిస్తాను.
అది అదే మనం తర్వాత కలుసుకుందామా?
బాబు బాబు కాదనకండి బాబు బాబు, మీరైనా చెప్పండి. నమస్కారం అండి, నమస్కారం అండి.
బాబు బాబు ఇదిగో మాకు చాలా అర్జెంట్ పని ఉంది, మన
ఒక్క చిన్న బిట్ యాక్ట్ చేసి చూపిస్తానండి. ఒక్క చిన్న బిట్టండి, ఒక్క చిన్న బిట్టండి, చిన్న బిట్టండి.
ఆల్ రైట్. తమరు ఎప్పుడైనా గుడ్డివాడి పాత్ర వేశారా?
లేదండి, మీరు చెప్తే చేసేస్తానండి,
అలాగే. అది ఆకలితో బాధపడుతున్న గుడ్డివాడు ఎలా అడుక్కుంటాడో మీరు నటించి చూపిస్తారా?
నటిస్తానండి. బాగా ఆకలితో కదండి.
అయ్యా బాబు ధర్మం చెయ్యండి బాబు, ఒక్క ఐదు రూపాయలు ధర్మం చేస్తే అజంతా హోటల్లో చికెన్ బిర్యానీ తింటాను బాబు. తండ్రి అమ్మా బాబు ధర్మం చెయ్యండి బాబు, అనాథ బతుకు బాబు, తల్లి తండ్రి లేనివాడు. వాళ్ళేరి?
ఎవర్రా వాళ్ళు?
అదే సినిమా తీస్తానన్న వాళ్ళు.
సినిమానా నీ శార్థమా అడ్డగాడిదా? ఏ మేమంతా చచ్చామనుకుంటున్నావా? అనాథ జన్మంటే అడుక్కు తింటున్నావు. ముప్పొద్దున మూడు కుంభాలు లాగిస్తూనే ఉన్నావు కదరా.
అది కాదు నాన్న, వాళ్ళు సినిమాలో వేషం ఇస్తానంటాను, కొంచెం యాక్ట్ చేసి చూపిస్తున్నాను.
సినిమాలో వేషాలు వేసుకుంటూ అడుక్కు తింటూ బతుకు. నా కొడుకు పుట్టగానే టీవీ చూసి దడుచుకుని చచ్చాడు అనుకుంటాను.
నాన్న నాన్న.
హలో వైజాగా కోడి ఏంటి? కోడి గుడ్ల రేట్ ఎంత? వంద రూపాయి. బాగా డౌన్ అయిందయ్యా. ఫోన్ పెట్టాయి పెట్టాయి. అమ్మా హలో హలో ఆపరేటరు, అమ్మా చూడమ్మా, మధ్యలో లైన్లోకి ఎవరెవరో వచ్చేస్తున్నారు, ఇస్తారా? హలో హలో నిశ్చలారా, నేను రాజమండ్రి నుంచి అండి.
నేను నిశ్చల మాట్లాడుతున్నాను.
అదే జేమ్స్ పాండ్ ని. జే అబ్బా షేక్స్పియర్ కాదండి బాబు, జేమ్స్ పాండ్. జేమ్స్ కాదండి, పాండ్ రంగారావు అండి.
హలో,
మన చంటబ్బాయి ఎవరో ఈవేళ తెలిసింది.
ఏమిటి చంటబ్బాయి ఎవరో తెలిసిందా?
నేను వచ్చి మీతో మాట్లాడతాను. నేనే నేను ఇప్పుడేం మాట్లాడలేనండి, తర్వాత అరవలేకపోతున్నానండి బాబు. అమ్మా, అరిపించి అరిపించి మనిషి అరుగుదల శక్తిని పెంచుతున్న ఓ టెలిఫోన్ డిపార్ట్మెంట్ నీకు నా అమ్మా. బా నువ్వా? ఇదేమిట్రా నువ్వు రాజమండ్రి దాకా వచ్చేసావు?
మా ఊరు ఇదే బాస్. మీరు అక్కడ ఊళ్ళో లేరు కదా అని నేను సెలవు పెట్టి ఈ ఊరు వచ్చాను. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది మీరు ఇక్కడ ఉన్నారని చెప్పి ఓసారి డ్యూటీ చేద్దాం అనిపించి వచ్చాను బాస్.
నువ్వు నీ డ్యూటీ. నన్ను కొరుకుతావరా?
నమస్కారం
గారు
నమస్కారం. ఎవరమ్మా?
ఈ వారం మన ఆంధ్రవిని ముఖ చిత్రం అద్భుతం. కొత్త సీరియల్ చెత్తబతుకులు నా హృదయాన్ని ఆకట్టుకుంది. ఆంధ్రవిని మా ఇంటికి రాగానే నే ముందు చదవాలంటే నే ముందు చదవాలంటూ మా వారు నేను పోట్లాడుకుంటాం. డయానోరా టీవీ ప్రకటన మీ పత్రిక హైలైట్.
నీ పేరేమిటమ్మా?
వాగ్దేవండి. రెండేళ్ల క్రితం నావి రెండు ఉత్తరాలు మీ పత్రికలో పడ్డాయి, గుర్తులేదు?
ఆ గుర్తుంది లేకే, కేవలం ఆ ఉత్తరాల వల్లే మా పత్రిక సర్క్యులేషన్ పదివేలకు పడిపోయింది. నువ్వేనా తల్లి? ఏం కావాలి?
ఇదిగోండి,
ఏమిటది?
నేను ఈ మధ్య కొన్ని కవితలు రాశాను, మచ్చుక్క ఒకటి వినిపిస్తాను వినండి. ఆకాశం రంగు నీలంగానే ఎందుకుంటుంది? ఎర్రగా ఉంటే బాగుండదు గనక. రక్తం ఎరుపు రంగులోనే ఎందుకుంటుంది? నీలంగా ఉంటే బాగుండదు గనక. మల్లె తెల్లగానే ఎందుకుంటుంది? నల్లగా ఉంటే బాగుండదు గనక.
ఈ విన్నా కూడా నేను ఎందుకు బతికే ఉన్నాను? నాకు చావు రాలేదు గనక.
చాలా బాగుందండి. ఈ వాక్యాన్ని కూడా కలుపుతాను, వీటిని మీ పత్రికలో వేయించండి.
వీటిని ఇక్కడే ఉంచుతాను. నేను ఇంకా పత్రిక నడపలేం అని గట్టిగా నిర్ణయించుకున్నాక మీ కవితలు చివరి సంచికలో వేస్తాం. అవి రిలీజ్ అయ్యేసరికి మేము ఏ ఆఫ్రికానో అండమాన్సో పారిపోతాం. ఇవి ఇక్కడే ఉంచుతానమ్మా.
Thanks అండి. పోతే
ఎవరు పోతేనమ్మా? నేనా?
ఇది కాస్త తినండి.
పోవడానికేనమ్మా?
నేనే స్వయంగా తయారు చేసిన స్వీట్ అండి. వంట వార్పు శీర్షికలో మీరు ప్రచురించాలి. అరటిపండు లంబా లంబాని దీని పేరు పెట్టాను.
అరటిపండు లంబా లంబానా? లీటర్ బొందా బొందా అనకపోయావు. అలాగే ప్రచురిస్తానమ్మా. మళ్ళీ తినడం ఎందుకు రిస్కు, జీవితం మీద ఆశ ఉన్నవాడిని. ఇది ఇక్కడే ఉంచమ్మా.
వస్తానండి. వచ్చేసారి ఇంకొన్ని కవితలను స్వీటు తెస్తాను.
మళ్ళీ మీరు ఎప్పుడు వస్తారో ముందుగా చెప్తే ఆ రోజున సెలవు పెట్టుకుంటాను.
అబ్బే, సెలవు పెట్టి మరీ వినాల్సిన అవసరం లేదండి, ఆఫీసులోనే విందురు గాని. వస్తానండి.